ఒక పంట వేసి ఖాళీగా వదిలే వాళ్ళు ఉన్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం మక్కువ మండలం దుగ్గేరులో పంపు స్టోరేజ్ హైడ్రా పవర్ ప్రాజెక్టు ఏర్పాటు చేయడానికి చేసిన మంత్రివర్గ తీర్మానాన్ని రద్దు చేయాలని రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో సభ జరిగింది. రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి దంతులూరు వర్మ మాట్లాడుతూ 2000 మెగావాట్ల పంపు స్టోరేజ్ హైడ్రా పవర్ ప్రాజెక్టు దుగ్గేరులో ఏర్పాటు చేయాలని మంత్రి సంధ్యారాణి తీర్మానాన్ని రద్దు చేయాలని ఆయన అన్నారు. ఈ ఏరియాలో రైతులకు ఉపయోగపడే సూరపాడు మినీ రిజర్వాయర్ను ఏర్పాటు చేసి పంట భూములకు నీరు అందించాలని ఆయన అన్నారు.
వాళ్ళకి కన్నుంది, కళ్ళారా చూస్తున్నాం. అక్కడ మన సంఘం గ్రామాలు ఉన్నాయి, మనం పోరాటం చేస్తున్నాం. కాబట్టి నిర్వాసితుల పరిస్థితి ఒక్కసారి మన వీళ్ళ మీద నమ్మకం పెట్టుకొని మన భూములు వస్తాయి, మనకు ఉద్యోగాలు వస్తాయని ఆ మాత్రం మీరు భ్రమలు పడితే మీ జీవితాలను సర్వనాశనం చేసుకున్నట్టే. నేను ముందే చెప్తున్నాను, ఎప్పటి నుంచో ఈ ప్రాంతం మీద వాళ్ళకి కన్నుంది. ఆదివాసీలందరూ ఎప్పుడైనా ఐక్యంగా లేకపోతే నష్టం జరుగుతుందని చాలా సంవత్సరాలు చాలా మీటింగులు చెప్తూ ఉన్నాను. గతంలో ఇక్కడ స్నేక్ పార్క్ అనే పేరుతోటి, పాముల్ని పెంచే పార్కు పేరుతోటి ఒక ప్రయత్నం జీవో చేసి గవర్నమెంట్ విడుదల చేసింది. బయటికి విడుదల చేసినప్పుడు మనం అన్ని ఆ గ్రామాలన్నీ తిరగబడ్డాం. ఇక్కడ స్నేక్ పార్క్ ఎందుకయ్యా, మీరు మొత్తం కంచెలేసి ఈ భూములన్నీ కూడా ఆక్యుపై చేయడానికి మీరు ఆలోచిస్తున్నారు. మేము ఇక్కడ ఆదివాసీలు ఇక్కడ పోటు కొట్టుకొని ఈ భూముల మీద ఆధారపడి బతుకుతున్నాము, మాకు రాకపోకలన్నీ కూడా ఈ గడ్డ మీద చెల్లి కొండ మీద గ్రామాలకు వెళ్ళాలి, ఇదంతా రేపు మీరు కంచేసేస్తారు, కాబట్టి స్నేక్ పార్క్ మాకొద్దు అని చెప్పి ఆ రోజు మనం పెద్ద ఎత్తున కదిలిన తర్వాత తాత్కాలికంగా వెనక్కి తగ్గింది. ఇప్పుడు కూడా ఇతర చోట్ల ఆదివాసీలు పోరాటం చేస్తున్నారు ఈ హైడల్ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా. మనం ఒకళ్ళమే కాదు, ఏదో రైతు కూలీ సంఘం వాళ్ళు వచ్చారు కావాలని రెచ్చగొట్టారని అని ఎవరైనా ప్రచారం చేయొచ్చు. కానీ మీరు వెళ్ళండి, అనంతగిరి మండలం వెళ్ళండి, అక్కడ ఇలాంటి ప్రాజెక్టులకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. పక్కన కురుకూట్లో పోరాటం చేసిన తర్వాత దాన్ని రద్దు చేశారు. అంటే అక్కడ రద్దు చేసినవి ఎక్కడ పనికి మాలను తీసుకొచ్చి అక్కడ వద్దనుకుంటున్న తీసుకొచ్చి మళ్ళీ దుగ్గేరులో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ మన కదిలికుంటుందా కదిలికుండదా, దీన్ని మన గురించి ఒకసారి వాళ్ళు చెక్ చేస్తున్నారు. ఇక్కడ ఆదివాసీలు అందరూ ఐక్యంగా ఉన్నారా లేదా అనే ఆలోచనలో భాగంగా ఈ మంత్రివర్గ ఉపసంహరణని వదిలేరు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఆదివాసీలకి అన్యాయం జరిగితే మేము పార్టీలకు అతీతంగా త్యాగాలు చేసిన నిర్వాసితులందరూ కూడా ఇవాళ భిక్షగాలుగా మారిపోయారు. అది మేము కళ్ళారా చూస్తున్నాం. అక్కడ మన సంఘం గ్రామాలు ఉన్నాయి, మనం పోరాటం చేస్తున్నాం.